Hi friends, New Mind channel sixty four arts స్వాగతం. మరి ఈరోజు ఒక చిన్న టాపిక్ని మీకోసం రివిజన్ చేసుకునే దానికోసంగా చక్కగా వినటానికి చెప్తున్నాం. మరి కేంద్ర రాష్ట్ర ఉమ్మడి ఈ జాబితాలో అనేక అంశాలను చేర్చడం జరిగింది. ఆ యొక్క జాబితా గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఎగ్జామ్కి మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు చదివి చదివి అలసిపోయిన సమయంలో ఇటువంటి ఆన్లైన్ క్లాసెస్ని వినటం ద్వారా మనకు ఒకసారి పునర్విమర్శ అనేటువంటిది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కానీ గమనించినట్లయితే అన్నీ కూడా మనకి రాజ్యాంగం మూడు జాబితాలుగా విభజించింది అనేక అంశాలను: కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. కేంద్ర జాబితాకు సంబంధించినటువంటివి తొంభై ఏడు అంశాలు కలవు. రాష్ట్ర జాబితాలో అరవై ఆరు అంశాలు కలవు. మరలా ఒక ఐదు అంశాలను ఉమ్మడి జాబితాలకు చేర్చడం జరిగింది. ఉమ్మడి జాబితాలో నలభై ఏడు అంశాలు కలవు. ఈ ఐదు అంశాలను చేర్చడంతో యాభై రెండు అంశాలుగా ఉన్నాయి. ప్రస్తుతం మనకు కానీ బిట్ అడిగితే కేంద్ర జాబితాలో ఎన్ని అంశాలు కలవని ఒకసారి బిట్ అడిగాడు. తొంభై ఏడు అంశాలు కలవని రాయాలి మనం. ఉమ్మడి జాబితాలో ప్రస్తుతం ఎన్ని అంశాలు కలవు అంటే యాభై రెండు అంశాలు కలవని చెప్పాలి. ఒకసారి ఈ బిట్ అడగడం జరిగింది. రాష్ట్ర జాబితాలోని ఎన్ని అంశాలను ఉమ్మడి జాబితాలోకి పంపడం జరిగింది అంటే ఐదు అంశాలు అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అవి ఏమేమిటి అనేటువంటిది మరలా చెప్తాము. దేశ యొక్క కేంద్ర జాబితా అనగానే మనకు దేశానికి సంబంధించినటువంటి అన్నీ కూడా ముఖ్యమైనటువంటివి ఇక్కడ మనం తెలుసుకోవాలి. దేశ రక్షణ, దేశ రక్షణ కావాలంటే మనకేం కావాలి? మందుగుండు సామాగ్రి కావాలన్నమాట. అంటే దేశ రక్షణకు సంబంధించినటువంటి విషయాలు, మందుగుండు సామాగ్రికి సంబంధించిన విషయాలు కేంద్ర జాబితాలో. ఈ మందుగుండు సామాగ్రి ఒక చోటు నుంచి ఇంకో చోటకి పంపాలంటే ఎట్లా? రైల్వేలు కావాలి. కాబట్టి రైల్వేలు కూడా కేంద్ర జాబితాలో భాగమే. మరి అనేక విషయాలను మనం ఒక చోటు నుంచి మరొక చోటకు పంపాలంటే పోస్ట్ ఆఫీసులు కావాలి. ఇవి కూడా కేంద్ర జాబితాలోనే. మరి ఇవన్నీ చేయాలి అంటే ఇతర దేశస్తులతో సంబంధాలు కూడా కలిగి ఉన్నప్పుడు దేశం రక్షించబడుతుంది, అంటే విదేశీ వ్యవహారాలు. మరి ఇవన్నీ జరగాలంటే డబ్బు కావాలి, కరెన్సీ. కరెన్సీ ఎవరు ముద్రిస్తారంటే కేంద్ర జాబితాలోని అంశమే. మరి ఈ యొక్క కరెన్సీని ఎక్కడ మనం దాచిపెడతామంటే బ్యాంకింగ్లో. కాబట్టి ఇది కూడా కేంద్ర జాబితానే. రవాణా అనేటువంటిది ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా అంటే విమానయానం ద్వారా మరియు నౌకాయానం ద్వారా జరుగుతూ ఉంటుంది. మరి మనకి ఏక పౌరసత్వం కలదు కాబట్టి అది కేంద్ర జాబితాలోనే ఉంటుందన్నమాట. అమెరికా లాంటి దేశాల్లో ద్వి పౌరసత్వం ఉంటుంది. కానీ మనకు రాష్ట్రవాసైనా లేదంటే అనేక రాష్ట్రాల్లో ఉన్న దేశంలో ఎక్కడున్నా కూడా కేంద్రపాలిత ప్రాంతంలో ఉన్నా కూడా ఒకే పౌరసత్వం ఉంటుంది. ఇక జనాభా లెక్కలు అనేటువంటిది ఎవరు సేకరిస్తారంటే అది మనకు తెలిసినటువంటిది కేంద్ర జాబితాలోని అంశము. ప్రతి పది సంవత్సరాలకు కూడా ఈ యొక్క జనాభా లెక్కలను సేకరిస్తూ ఉంటారు. మరి అంతర్రాష్ట్ర నదీ జల వివాదాలు ఇట్లాంటివన్నీ కూడా ఎవరు పరిష్కరిస్తారంటే కేంద్ర జాబితానే, దాని కేంద్రమే పరిష్కరిస్తుంది. కాబట్టి ఈ యొక్క అంతర్రాష్ట్ర నదీ జలాలు కూడా దానికి సంబంధించినటువంటి ఎల్ఐసి ఇటువంటి బీమా రంగం కూడా కేంద్ర జాబితాలోనే వస్తుంది. కార్పొరేషన్ పన్ను అనేటువంటిది కేంద్రమే విధిస్తుంది. దీని మీద ఒక బిట్ అడగడం కూడా అడిగారు ఫ్రెండ్స్. మరి అత్యధికంగా ఆదాయం వస్తున్నటువంటి పన్ను ఏదని అడిగాడు, కార్పొరేషన్ పన్ను అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ కరెంట్ అఫైర్తో సంబంధం ఉన్నటువంటి వాటిని అడుగుతాడు. ఇప్పుడు ఈ యొక్క రైల్వే జోన్ గురించి, విశాఖ గురించి మనకి ప్రజెంట్ జరుగుతుంది కాబట్టి రైల్వేలు ఏ జాబితాలో అంశము? కేంద్ర జాబితాలో. మరి అదేవిధంగా ఈ పౌరసత్వం మీద అస్సాంలోకి ఈ బంగ్లాదేశ్ ఇతర దేశాల నుంచి కూడా కొంతమంది వస్తున్నారు. దాని మీద కూడా ఎన్ఆర్ఐ అనేటువంటి విధానం మీద జరుగుతుంది కాబట్టి పౌరసత్వం ఏ జాబితాలోని అంశం అని కూడా అడగవచ్చు. ఇట్లా కొన్ని కాంట్రవర్సీ ఉన్నటువంటివి కూడా మరి అనేక రాష్ట్రాలకు, మరి ముంబైకి మనకు ఈ యొక్క తమిళనాడుకి వీళ్ళకి సంబంధించి రాష్ట్ర వివాదాలు ఉన్నాయి. ఇది కూడా అడిగేదానికి అవకాశం ఉంది. అంతర్రాష్ట్ర నదీ జలాలు ఏ జాబితాలోకి వస్తాయంటే కేంద్ర జాబితా. ఇట్లా మనకి కొన్ని మాత్రం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రాష్ట్ర జాబితాలోని అంశాలు మనం చెప్పుకున్నాం. రాష్ట్ర జాబితాలోని అంశాలు అనగానే అరవై ఆరు అంశాలు అనేది గుర్తుపెట్టుకోవాలి. జనరల్గా వ్యవసాయము, వ్యవసాయం చేయాలంటే ఏం కావాలి? నీటిపారుదల కావాలి. మరి ఈ యొక్క వ్యవసాయం ద్వారా పండించినటువంటివి దేని ద్వారా మనం రవాణా చేసుకుంటామంటే రోడ్డు రవాణా ద్వారా చేసుకుంటాము. ఇక్కడ ఇవన్నీ జరిగిన దానివల్ల శాంతి భద్రతలు కూడా బాగా ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ శాంతి భద్రతలు ఒక్కోసారి లోపించినప్పుడు రాష్ట్ర ఎక్సైజు మరి జైలు, ఈ యొక్క పోలీస్ ఇటువంటి విధానాలు కూడా సక్రమంగా చేస్తాయి. ఇవన్నీ జరుగుతున్నాయని లేదా చూడాలి అని అంటే స్థానిక స్వపరిపాలన కూడా మనకు ఉండాలి. ఇవన్నీ బాగా ఉన్నప్పుడు ఆరోగ్యం కూడా మనకు బాగా ఉంటుందన్నమాట. ఇక ఇవన్నీ చేసుకునే వాళ్ళు కొంతమంది అయితే చదువుకున్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలంటే అది రాష్ట్ర పరిధిలోనిది. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ Appsc కూడా మనకి అది రాష్ట్ర పరిధిలోనే పనిచేస్తుంటుంది, స్వతంత్ర సంస్థ. ఇక ఆరోగ్యం అన్నా, ప్రజారోగ్యం అన్నా, పారిశుద్ధ్యం అన్నా ఇవన్నీ కూడా రాష్ట్ర పరిధిలోనేనన్నమాట. ఎందుకంటే మన రాష్ట్రంలో పారిశుద్ధ్యం ఇట్లాంటివన్నీ కూడా కేంద్రం వచ్చి చూడదు కదా, అందుకని పారిశుద్ధ్యము, ఆరోగ్యం ఇట్లాంటివన్నీ కూడా తక్షణ అవసరాలు కాబట్టి మన రాష్ట్రం పరిధిలోకి వస్తుంది. పశు సంపద ఇది కూడా వ్యవసాయంలో భాగం కాబట్టి వ్యవసాయం రాష్ట్ర జాబితాలో భాగం కాబట్టి పశు సంపద కూడా దానికి అనుబంధం కాబట్టి అది కూడా అంతే. సంరక్షణ, అభివృద్ధి, భూములు, భవనముల పైన పన్నులు ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో ఉండే భవనాల మీద మన రాష్ట్రం పన్ను విధిస్తుంది. ఈ యొక్క భూములకు సంబంధించి కూడా ఈ యొక్క అడంగల్స్ ఇట్లాంటివన్నీ కూడా మన రాష్ట్రం ఇస్తుంది. దీంట్లో అడిగేదానికి అవకాశం ఉన్నటువంటి అంశం ఏంటంటే ఒకసారి అడిగాడు స్థానిక స్వపరిపాలన అనేటువంటిది ఏ పరిధి కిందకు వస్తుందని, రాష్ట్ర జాబితా కిందకు వస్తుంది. ఇక్కడ పశు సంపద ఒకసారి అడిగాడు, పశు సంపద సంరక్షణ రాష్ట్ర జాబితా కిందకు వస్తుంది. ఈ యొక్క వ్యవసాయం అన్నా, ఆరోగ్యం అన్నా, నీటిపారుదల, రోడ్డు రవాణా ఇవన్నీ కూడా రాష్ట్ర జాబితాలో వస్తాయి. మరి అయితే ఇంతకుముందు ఫస్ట్లో అరవై ఆరు ఉన్నవి రాష్ట్ర జాబితాలు ఇప్పుడు అరవై ఒకటికి వచ్చాయి. ఐదు అంశాలను ఉమ్మడి జాబితాలోకి ప్రవేశపెట్టారు. ఉమ్మడి జాబితాలోకి అంటే రాష్ట్రము మరియు దేశం రెండు కూడా వాటికి సంబంధ విధానం కలిగి ఉంటుంది. అవేమిటో చూద్దాం మనము. రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి మార్చినటువంటి ముందు మనం చూద్దాం. అడవులు, వన్యప్రాణి సంరక్షణ, తూనికలు, కొలతలు, జనాభా నియంత్రణ అంటే కుటుంబ నియంత్రణ సంబంధితం అన్నమాట. మరియు ఈ యొక్క న్యాయపాలన ఐదు వచ్చాయి చూడండి.
ఈ ఐదు దీనికి ఒక చిన్న కోడ్ పెడతాను ఫ్రెండ్స్. మనకి ఒక అబ్బాయి అడవిలో వన్యప్రాణులతో ఆడుకుంటూ ఉంటే వాడిని తీసుకొచ్చి వాడికి విద్య నేర్పడం జరిగిందన్నమాట. విద్య ఎప్పుడైతే నేర్పామో ఆ యొక్క విద్య నేర్పగానే తూనికలు కొలతలు బాగా చేశాడనమాట. అప్పుడు అతను పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చేశాడు, ఓహో మనం ఇద్దరికంటే ఎక్కువ పిల్లల్ని కంటే జనాభా సమస్య ఏర్పడుతుందని కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కూడా చేసుకోవటం జరిగింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క ఆ చిన్న కోడు అడవిలో వన్యప్రాణులతో ఆడుకుంటుంటే ఆ అబ్బాయిని తీసుకొచ్చి విద్య నేర్పడం జరిగింది. ఆ యొక్క విద్య చెప్పగానే అతను తూనికలు కొలతలు ఆ యొక్క చదువుకున్న పరిజ్ఞానంతో బాగా కొలిచాడు. అతను పెళ్ళి అయిన తర్వాత ఈ యొక్క జ్ఞానంతో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకున్నాడు ఇద్దరు పిల్లలకి. ఇది గుర్తుపెట్టుకుంటే మనకంటే ఈ యొక్క ఐదు అంశాలు ఏమిటి? విద్య, అడవులు, వన్యప్రాణి, తూనికలు కొలతలు, జనాభా నియంత్రణ అనేటువంటివి వచ్చేసాయి అన్నమాట. ఇవన్నీ ఉన్నాయంటే సక్రమమైనటువంటి న్యాయపాలన జరుగుతున్నట్టు గుర్తుపెట్టుకోవాలి. ఇక కార్మిక వ్యవహారాలు అనగానే ఉమ్మడి జాబితా, వార్తాపత్రికలు, ప్రింటింగ్, వివాహము, విడాకులు, వారసత్వం ఇట్లాంటివన్నీ కూడా జనరల్గా మనం ఈ యొక్క వివాహము విడాకులు రాష్ట్ర సంబంధితం అనుకుంటాం. రాష్ట్ర సంబంధితం కాదు ఫ్రెండ్స్, వివాహము విడాకులు ఉమ్మడి జాబితా. ఎందుకంటే వివాహం చేసుకోవాలన్నా విడాకులు కావాలన్నా ఇద్దరు మనుషుల ప్రమేయం ఉంటుంది, భార్యాభర్తలు. అందుకంటే అక్కడ ఇద్దరు అంటే ఉమ్మడి, అట్లా గుర్తుపెట్టుకోండి. సామాజికంగా అన్నా కూడా ఈ యొక్క ఉమ్మడి ప్రణాళికల భాగమే. సామాజిక భద్రత, ఉమ్మడి కుటుంబం, మనం అది చెప్పాం. వివాహం అన్నా విడాకులన్నా ఉమ్మడి కుటుంబం అన్నా కూడా ఇద్దరు ఇద్దరు కంటే ఎక్కువ సంబంధితం. మరి విద్యుత్ శక్తి తయారీ ఇటువంటివి కూడా ఉమ్మడి జాబితాలో భాగాలుగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. వీటిల్లో మరి ఏం దేని మీద బిట్టుపడవచ్చు అని కనుక గమనించినట్లయితే విద్య మీద అడిగాడు. తర్వాత ఈ యొక్క వన్యప్రాణుల మీద ఒకసారి అడగడం జరిగింది. అడవుల మీద కింది వాటిలో రాష్ట్ర జాబితా నుండి ఈ యొక్క ఉమ్మడి జాబితాలకి వచ్చినటువంటి అంశం అడిగి ఈ యొక్క అడవులు ఒకటి ఇచ్చారు, ఏరే విషయాలు ఇచ్చాడు. ఇట్లా వివాహం కూడా ఒకసారి అడగడం జరిగింది. ఫ్రెండ్స్ ఒక్కసారి మీరు వినండి, ఇది చదవబని లేదు, బాగా గుర్తుంటుంది, ఈ కూడు గుర్తుపెట్టుకోండి. ఓకే, మనకు అవశిష్ట అధికారాలు అనేటువంటివి కూడా కేంద్ర జాబితాలో ఉన్నాయి. ఈ యొక్క అవశిష్ట అధికారాలు అనేటువంటి ఏమిటివి అనేది ఎవరు నిర్ణయిస్తారంటే సుప్రీంకోర్టు. ఇది బాగా ఫ్రెండ్స్ ఒకసారి అడిగిన పెట్టు. అవశిష్ట అధికారాలు అనేటువంటి ఏమిటివి అనేటువంటి ఎవరు నిర్ణయిస్తారంటే సుప్రీంకోర్టు అనేటువంటి చెప్పండి. ఈ యొక్క విధానాన్ని కెనడా రాజ్యాంగం నుంచి మనం గ్రహించాం. కెనడా గుర్తుపెట్టుకోండి. అవశిష్ట అధికారాలు అని తెలిపే ఏవి అవశిష్ట అధికారాలు ఏవి అవశిష్ట అధికారాలు కాదని చెప్పేటువంటి విభాగం ఏంటంటే సుప్రీంకోర్టు. ఇది కూడా బిట్ అడిగాడు ఒకసారి. Okay, thank you friends. Okay, bye.